హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ టమాటా ఎగ్ తొక్కు. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో తెలుసుకుందామా? వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడించుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేపుకోండి. ఇప్పుడు రెండు పెద్ద అనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలాగే అనియన్స్లోని పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అనియన్స్ ఇలా కలర్ని టర్న్ అయిన తరువాత నాలుగు పెద్ద టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, ఈజీగా కుక్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని టమాటాలు మెత్తబడి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు ఇలా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసి పచ్చివాసన పోయేంత వరకు మసాలాలను వేపుకోవాలి. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. సింపుల్గా అయిపోతుంది కాబట్టి చాలా బాగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఫోర్ ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత టూ మినిట్స్ అలాగే వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత నెమ్మదిగా చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే టమాటా ఎగ్ తొక్కు రెడీ. చివరిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. Chapati, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం please subscribe and follow to my channel. Thank you.